అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్త విందామండి. ఈరోజు మనం చూస్తూ వస్తున్నాం 13వ తారీఖు గురువారము, మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం మనం పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఈరోజు మనకు ఇవ్వబడిన కృపావార్తను చూస్తున్నాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక మాట ఉంది. అప్పుడు దేవుని దయ దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడిన కృపావార్త ఏంటంటే, నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. కాబట్టి ఇక్కడ మనం ఈ ఉదయకాలం పడకలు మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి ఒక మాట ఏంటంటే, మనం దేవుని దయ పొంది మంచివారమని అనిపించుకుంటామని దేవుని యొక్క వాక్యం మనం సెలవిస్తుంది. ప్రియులారా, మంచివారమని ఎప్పుడు అనిపించుకుంటామంటే బైబిల్లో రాయబడుతున్న మాట 4వ వచనంలో, సామెతల గ్రంథం 3:4లో, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును. అంటే మనం మంచివారమని ఎప్పుడు అనబడతామంటే దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందు మనం మంచివారిగా ఉన్నప్పుడు. ఈ యొక్క అనుభవం ఎవరిలో ఉందంటే మనం చూసినట్లయితే బైబిల్లో చూసినట్లయితే లూకా సువార్త, ఈ యొక్క అనుభవం ఎవరిలో ఉంది? లూకా సువార్త మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 52వ వచనం, యేసు జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గురించి, యేసు ప్రభువారి యొక్క జీవిత చరిత్ర గురించి లిఖించబడినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. మనుషు దేవుని దయందు, దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు దయనొందినటువంటి అనుభవం, మంచివాడిగా ఉన్నట్టు అనుభవం ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి ఒక్కరికే సాధ్యమవుతూ వచ్చింది. అయితే ఈరోజు మనం చూసేటటువంటి ఒక మాట ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో మన జీవితాల్లో మనము మంచివారిగా ఉండాలంటే దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందు కూడా మంచివారిగా ఉండి దేవుని దయ పొందుకొని మనం మంచి యొక్క అనుభవంలో మంచివారిగా మనం ఉండాలంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఎందుకంటే యేసు ప్రభువారి యొక్క అనుభవాలు మనం తీసుకోవచ్చు. యేసు ప్రభువారిలాగా మనం ఉంటే, యేసు ప్రభువారిలాగా మనం జీవిస్తూ ఉంటే దేవుని దయందు మనుషుల దయందు మనం ఎదుగుతున్న అనుభవాన్ని మనం పొందుకోగలుగుతాం. యేసు ప్రభువారి యొక్క అనుభవాలు ఎలా ఉండేవి, యేసు ప్రభువారు ఎలా ఉన్నాడంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞను హృదయపూర్వకముగా గైకొనుము. కాబట్టి యేసు ప్రభు వారు ఎలా ఉన్నాడంటే, ఇక్కడ రచిస్తున్నటువంటి కీర్తన, క్షమించండి, సామెతల్లో సొలొమోను రాస్తూ అంటాడు, నా కుమారుడా. అంటే యేసు ప్రభు వారు మనుషుల దయందు దేవుని దయందు ఎదగటానికి గల ఒక కారణం ఏంటంటే దేవుని కుమారుడిగా ఉంటూ వచ్చాడు. దేవుని కుమారుడిగా ఉన్నాడు కాబట్టి మనుషుల దయందు దేవుని దయందు ఎదుగుతూ వస్తున్నాడు. ఈరోజు మనం ఎలా ఉండాలంటే దేవుని బిడ్డలుగా ఉన్నాం, రక్షణ మారుమనసు బాప్తిసం పొందాం, దేవుని బిడ్డలుగా మనం జీవిస్తూ ఉండాలి. అంటే రక్షించబడిన వాళ్ళందరూ దేవుని బిడ్డలు అయ్యి ఉండరు. మారుమనసు బాప్తిసం పొందినంత మాత్రాన దేవుని బిడ్డలుగా జీవించరు. మరి ఎవరు జీవిస్తారంటే వాక్యపు వెలుగులో వాక్యాన్ని గైకొని వాక్యం యొక్క అనుభవంలో జీవించేవారు దేవుని కుమారులు అనబడతారు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే, నీవు, బైబిల్ రాయబడుతూ వచ్చింది, నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందువు. అంటే మనం మంచివాడిగా అనిపించుకోవాలంటే మనం దేవుని దయందు మనుషుల దయందు ఎదగాలి. అలా ఎదగాలంటే అలా ఎదిగే వ్యక్తులు ఎలా ఉంటారంటే దేవుని కుమారులుగా ఉంటారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు పలుమార్లు చెబుతూ వస్తారు, మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చానని, మనిషి కుమారుడిగా వచ్చానని. అయితే ఆయన వచ్చిన కోణం ఏంటో బయలుపరుస్తాడు. అనేక కోణాల్లో యేసు ప్రభువారు చెబుతూ వస్తాడు. లూకా సువార్తలో యేసు ప్రభువారు తప్పిపోయినప్పుడు, అంటే తప్పిపోవటం అంటే యేసు ప్రభువారు దేవాలయంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఆయన మర్చిపోయి వెళ్ళిపోవటం కానీ ఎట్లన్నా జరిగిన సందర్భంలో యేసు ప్రభువారిని కనుగొన్న తర్వాత యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి తల్లి అడుగుతుంది, అయ్యా ఏంటి ఇలా చేసావు అని అడిగితే లూకా సువార్త 2వ అధ్యాయం 49 వచనంలో యేసు ప్రభువారు అంటాడు, ఆయన మీరు ఎలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగుదురు కదా. అంటే మీరు ఎరుగరా అంటే అర్థం ఏంటి? యేసు ప్రభువారు దేవుని కుమారుడిగా ఉన్నాడు. అందుకే ఆయన తండ్రి పనుల మీద ఆసక్తి కలిగి ఉన్నాడు, తండ్రి పనులు చేస్తున్నటువంటి అనుభవం ఉన్నాడు. ఈరోజు మనం దేవుని బిడ్డలుగా ఉన్నాం, దేవుని కుమారులుగా ఉంటున్నాం, రక్షణ మారుమనసు బాప్తిసం పొందాం, మంచిదే. మన జీవితాల్లో దేవుని దయ పొంది మనం మంచివారుగా ఉండాలంటే మనం దేవుని దయందు మనుషుల దయందు ఎదుగుతున్న అనుభవం ఉండాలి. దేవుని దయందు మనుషుల దయందు ఎదిగిన వ్యక్తి దేవుని దయ పొంది మంచివాడు కనబడతా వస్తాడు. దేవుని దయందు మనుషుల దయందు పొందుతున్న ఆ వ్యక్తి మంచివాడుగా అనిపించుకోవాలంటే ఆ వ్యక్తి ఎలా ఉండాలంటే, ఒకటి దేవుని కుమారుడిగా ఉండాలంటే దేవుని యొక్క పనిలో ఉండాలి, దేవుని యొక్క పనులు చేస్తూ ఉండాలి. అంటే దేవుని పరిచర్య కానీ, దేవుని సేవ కానీ, దేవుడు ఎందుకు తనను పంపించాడో, ఆ పనులు దేవుడు తనకు తండ్రిగా ఉండి ఏ పనులైతే తనను చేయమని ఈ లోకానికి పంపించాడో ఆ పనులు చేయటం కొరకై సిద్ధంగా ఉండాలి. ఆ పనులు చేస్తూ ఉండాలి. ఆ వ్యక్తి దేవుని కుమారుడు అనబడతాడు. కాబట్టి దేవుని కుమారుడు అంటే దేవుని యొక్క పనులు చేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి మనుషుల దయందు దేవుని దయందు మంచివాడు కనబడుతూ వస్తాడు. అప్పుడు ఆ మానవుని యొక్క జీవితంలో ఎంతో ఆశీర్వాదాలు ఉంటాయి. ఇది మొదటిది. రెండో విషయాన్ని మనం చూసినట్టయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయం. దేవుని దయ పొంది మంచివాడు కనిపించుకోవాలంటే మనుషుల దయందు దేవుని దయందు ఎదుగుతూ ఉండాలి. ఆ వ్యక్తి ఎలా ఉంటాడు? ఒకటి దేవుని కుమారుడుగా ఉంటాడు. రెండోదిగా చూడగా సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము. కాబట్టి రెండోదిగా మనుషుల దయందు దేవుని దయందు ఎదుగుతూ దేవుని యొక్క దయ పొంది మంచివాడిగా అనబడుతున్న వ్యక్తి ఎలా ఉంటాడంటే రెండో మాటను చూస్తున్నాం, సత్యమును విడిచిపెట్టడు ఎన్నడూ కూడా. ఏం చేయడండి? సత్యమును విడిచిపెట్టడు. అంటే ఏదైతే సత్యం ఉందో, ఏదైతే సత్యము కలిగి జీవిస్తున్నాడు ఈ భూమి మీద, ఆ సత్యాన్ని విడిచిపెట్టడు. కానీ ఈరోజు చాలామంది దేవుని ప్రజలు ఉన్నాం, రక్షణ మారుమనసు బాప్తిసం పొందుతున్నాం, పొంది ఉన్నాం కూడా. చాలా వరకు మనం మందిరానికి వెళ్తాం, ఆరాధన చేస్తూ ఉంటాం, మందిరంలో ఉంటాం. కానీ ప్రియులారా, మన యొక్క బలహీనత ఏంటంటే మనం సత్యం కలిగి ఉంటాం అన్నది కష్టం. ఎన్నో చోట్లకు మనం వెళ్తాం, ఎన్నో పనులు మనం చేస్తూ ఉంటాం, ఎన్నో జాబులు మనం చేస్తూ ఉంటాం. ఎన్నో పర్యాయములు దేవుడు మనం చేసే జాబుల్లో కానీ మనం చేసేటటువంటి పనుల్లో కానీ దేవుడు మనల్ని ఎదుటి వ్యక్తుల ద్వారా కూడా పరీక్షించవచ్చు. మనం ఎంతవరకు సత్యంగా ఉంటాం, ఎంతవరకు సత్యంగా నిలబడతాం. మనం డ్యూటీ చేసే కాడ, జాబ్ చేసే కాడ, ఏదైనా పనులు చేసుకునే కాడ, కూలి పని చేసే కాడ కానీ దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉండొచ్చు ఎదుటి వ్యక్తి ద్వారా. అంటే మనం ఎంతవరకు సత్యం కలిగి నిలబడతాం, ఎంతవరకు సత్యం కలిగి ఉంటాం, ఎందుకంటే దాన్ని ఎంతవరకు పట్టుకుని ఉంటాం, ఎంతవరకు విడిచిపెడతామని. చూడండి, దానియేలుని దేవుడు ఎంత పరీక్షించాడు. దానియేలు యొక్క జీవితం పరీక్షించాడని ఎందుకంటానంటే అలాంటి అనుభవం దానియేలు వచ్చాడు. దానియేలు యొక్క జీవిత చరిత్ర చూడగా సింహబోన్లు వేయబడుతూ వచ్చాడు. షద్రక్ మేషాకు అబేద్నెగోలు చూడగా అగ్నిగుండంలో వేయబడుతూ వచ్చాడు. అంటే ఎంత పరీక్ష అంటే దానికంటే ముందర దేవుడు కాపాడలేడా? కాపాడగలుగుతాడు. కానీ దేవుడు వేచి చూస్తున్నాడు, వాళ్ళు ఎంతవరకు నిలబడగలుగుతారు. షద్రక్ మేషాకు అబేద్నెగోలు కానీ దానియేలు కానీ వారి జీవితాల్లో సింహ గుహలో వేయబడినా అగ్నిగుండంలో వేయబడినా నిలబడ్డారు దేవుని కొరకు. అంటే వాళ్ళు ఆ సత్యాన్ని విడిచిపెట్టల. ఏ సత్యం అయితే కలిగి ఉన్నారో దాన్ని విడిచిపెట్టలేదు కాబట్టి వారి జీవితాలు ఎలా ఉండేయండి? ఆశీర్వాదకరంగా ఉండే. కాబట్టి ప్రియులారా, మన జీవితాలు కూడా అలా ఉండాలి. దేవుడు ఒకవేళ మనల్ని ఎదుటి వ్యక్తి ద్వారా పరీక్షించవచ్చు. మనం ఎంతవరకు సత్యంగా ఉంటున్నాం, చేసే జాబు కాడ, లేదంటే ఏదైనా కూలి పని కాడ, ఏదైనా డ్యూటీలో, ఏదైనా ఏ డ్యూటీ చేసినా, ఏ పని చేసినా, ఏదంటే పరిచర్య విషయంలో కానీ, లేదంటే సువార్త విషయంలో కానీ దేవుడు మనల్ని పరీక్షించవచ్చు. ఎంతవరకు మన సత్యాన్ని కలిగి ఉంటున్నాం, లేదా పరిస్థితులు బాగోపోతే, పరిస్థితులు తారుమారైతే, కష్టాలు శ్రమలు వస్తే, బాధలు వస్తే, ఎదుటి వ్యక్తి ద్వారా ఏదైనా ఇబ్బందులు వస్తే, లేదా ఎదుటి వ్యక్తి దగ్గర మనం ఆ సత్యాన్ని విడిచిపెడతామా, ఆ సత్యాన్ని పోగొట్టుకుంటామా అని కొన్ని పరీక్షలు దేవుని ద్వారా కూడా మనకు రావచ్చు. కానీ ప్రతి పరీక్షల్లో మనం నిలబడాలంటే సత్యమును గట్టిగా పట్టుకుని ఉండాలి. అప్పుడు నువ్వు దేవుని దయందు దేవుని దయ పొందుతావు, మంచివాడుగా ఉంటావు. కాబట్టి ప్రియులారా చూడండి, నీవు దయ నుండి మంచివాడు అనిపించుకోవాలంటే దేవుని దయందు మనుషుల దయందు నువ్వు ఎదుగుతూ దేవుని దయ పొందుకుని మంచివాడు అనిపించుకోవాలంటే ఒకటి దేవుని కుమారుడు ఉండాలా, రెండు సత్యముని ఎన్నడూ విడిచిపెట్టకూడదు. దేవుడు నీకు నీ నా జీవితాల్లో సత్యం విషయమై ఎన్నో పరీక్షలు తీసుకొచ్చినా ఆ సత్యమును మనం విడిచిపెట్టకూడదు. ఇదన్నమాట రెండు. మూడోదిగా చూస్తున్నట్టయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే నీవు దయ నుండి మంచివాడిగా అనిపించుకోవాలంటే, దేవుని దయందు మనుషుల దయందు నువ్వు ఎదుగుతూ ఉండాలంటే మూడో కోణం ఏంటంటే స్వబుద్ధిని ఆధారం చేసుకోవాలి. అంటే నీ బుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవాలి. ఎప్పుడైతే నీ బుద్ధిని నువ్వు ఆధారం చేసుకుంటావో అప్పుడు నీవైనా నేనైనా నష్టపోతావు. అప్పుడు దేవుని దయలో మంచివారిగా ఉండలేం, దేవుని దయ ద్వారా మంచివారిగా అనిపించుకోలేం, దేవుని దయందు మనుషుల దయందు మంచివారిగా మనం ఉండలేం. దేవుని దయందు మనుషుల దయందు ఎదుగుతూ మనం దేవుని దయ నుండి మంచివారికి ఉండాలంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. అంటే మన బుద్ధిని ఎప్పుడైతే మనం ఆధారం చేసుకుంటామో, మన బుద్ధిని ఎప్పుడైతే ఆధారం చేసుకుని మనం ముందరికి వెళ్తామో అప్పుడు మనం నష్టపోతాం. మన బుద్ధి అంతా, మన క్రియలంతా మురికి గుడ్డ లాంటివని మనం గుర్తెరగాలి. ఎప్పుడైతే మన బుద్ధి మీద మనం ఆధారపడుకోకుండా దేవుని జ్ఞానం మీద, దేవుని బుద్ధి మీద, దేవుని యొక్క కృప మీద మనం ఆధారపడతామో అప్పుడు దేవుని దృష్టి యందు మనుషుల దృష్టి యందు మనం ఎదుగుతూ మంచివారిగా అనబడుతూ వస్తాం. కాబట్టి ఇది మూడో మాటను మనం చూస్తున్నాం, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోనకూడదు. ఇక నాలుగో విషయాన్ని మనం చూద్దామండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. ఒకటి, మనం దేవుని దయ నుండి మంచివాడు అనిపించుకోవాలంటే, లేదా మనుషుల దయందు దేవుని దయందు ఎదుగుతూ దేవుని దయ నుండి మంచివాడు అనిపించుకోవాలంటే ఒకటి దేవుని కుమారుడిగా ఉండాలా. అంటే ఆ గుణ లక్షణాలు కలిగి మనం జీవించాలి. ఎక్కడ కూడా దేవుని కుమారుడు అన్న పేరే ఉండాలి కానీ దేవుని నామానికి అవమానం తెచ్చేటట్టు ఉండకూడదు. రెండు, సత్యమును విడిచిపెట్టకూడదు. మూడు, మన స్వబుద్ధిని ఎక్కడ కూడా ఆధారం చేసుకోకూడదు. ఏ పనులైనా, ఏ క్రియలనైనా, ఏ పరిస్థితులైనా మన స్వబుద్ధిని ఎప్పుడు మనం ఆధారం చేసుకోకూడదు. మన స్వబుద్ధిని తీసివేసి దేవుని యొక్క జ్ఞానం మీద, దేవుని యొక్క బుద్ధి మీద, దేవుని యొక్క బుద్ధి జ్ఞానములు ఎంతో అమూల్యమైనవి కాబట్టి వాటి మీద మనం ఆధారపడాలి. ఇక నాలుగో విషయాన్ని చూసినట్టయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము. కాబట్టి ప్రియులారా, నాలుగోదిగా చూసినట్టయితే దేవుని దయందు మనుషుల దయందు ఎదిగే వ్యక్తి, మనుషుల ద్వారా మంచివాడుగా అనిపించుకునే వ్యక్తి ఎలా ఉంటాడంటే దేవుని యందు నమ్మకం ఉంచుతాడు. అంటే మనుషుల యందు ఉంచే నమ్మకం కంటే, మనుషుల మీద పెట్టుకునే నమ్మకం కంటే దేవుని మీద నమ్మకం ఎక్కువ పెట్టుకుంటాడు. అంటే దేవుని మీద ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో, దేవుని మీద ఎప్పుడైతే నమ్మకం కలిగి ఉంటాడో అప్పుడు ఆ వ్యక్తి జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను ఏంటంటే మన జీవితాల్లో మనం దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఎంతైతే దేవుని యందు మనం నమ్మకం ఉంచుతామో అప్పుడు మనం దేవుని దయ ద్వారా మంచివాడు అనబడుతూ వస్తాం. దేవుని దయందు, మనుషుల దయందు కూడా మనం ఎదుగుతాం. అంటే దేవుని యందు నమ్మకం ఉంచని వ్యక్తి దేవుని దయందు మనుషుల దయందు ఎదగటం అన్నది కష్టం. కాబట్టి మన జీవితాల్లో ఎన్ని సందర్భాల్లో, ఎన్ని పరిస్థితుల్లో దేవుని యందు నమ్మకం ఉంచుతున్నాం? ఏ సందర్భాన్ని బట్టి మనం దేవుని యందు నమ్మకం ఉంచుతున్నాం? ప్రతి పరిస్థితుల్లో అనారోగ్యాన్ని బట్టి, కష్టాన్ని బట్టి, బాధను బట్టి, దుఃఖాన్ని బట్టి, వేదన బట్టి, అంటే మనం మన జీవితాల్లో వేటిని బట్టి మనం దేవుని యందు నమ్మకం ఉంచుతున్నాం? అసలు మన జీవితాల్లో నమ్మకం ఉందా దేవుని మీద? దేవుడు ఇది నాకు ఇది చేయగలడు, ఇది దేవుని వల్ల అవుతుంది, ఈ అనారోగ్యము, ఈ కష్టము, ఈ బాధ, ఈ దుఃఖము, ఈ వేదన దేవుడు తీసేయగలడు అన్న నమ్మకం మన మీద, క్షమించండి, మనకుందా? దేవుని యందు నమ్మకం ఉంచాలి. అప్పుడే మనం దేవుని దయందు మంచివాడుగా చేయబడతాం. నీవు దయందు మంచివాడుగా అనిపించుకోవాలండి అంటే, నువ్వు దయనుంది మంచివాడుగా అనిపించుకోవాలంటే, నీ నా జీవితాల్లో నీవైనా నేనైనా దయనుంది మంచివాడుగా అనిపించుకోవాలంటే మన జీవితాల్లో నాలుగోదిగా దేవుని యందు నమ్మకం ఉంచాలి. అంటే ఎంతైతే దేవుని యందు నమ్మకం ఉంచుతామో అంత దేవుని దయ పొందుతాం, అంత మంచివారు కనబడుతూ వస్తాం. ఇక ఐదవదిగా చూసినట్లయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, క్షమించండి 6వ వచనం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొను. కాబట్టి ఐదవదిగా మనం చూసినట్టయితే మన ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇవ్వాలి. మన ప్రవర్తన అంతటిని కూడా దేవునికి అప్పచెప్పాలి. అంటే మనం ప్రవర్తించే ప్రతి ప్రవర్తన అంతా కూడా దేవునికి మహిమకరంగా ఉండాలి, దేవుని మీద ఆధారపడినట్టు ఉండాలి, దేవుని నామానికి ఘనతకరంగా ఉండాలి. అంటే మన ప్రవర్తనలో దేవుడు మహిమ పొందాలి కానీ మనం కాదు. అంటే మనం ప్రవర్తించే ప్రతి ప్రవర్తన అంతా కూడా దేవునికి అప్పచెప్పాలి. ప్రభా, ఇక నాదేం లేదు, ఇదిగో ఈ పని చేస్తున్నా, దీని మీద నువ్వే ఉండు, ఈ పని చేస్తున్నా, ఈ పనిలో నువ్వు ఉండు, ప్రభా ఈ పని చేయడానికి వెళ్తున్నా, దీని మీద నువ్వు ఉండు. అంటే ప్రతి దాంట్లో దేవునికి అధికారం ఇవ్వాలి. ఈ పని చేయమంటా వద్దా, ఈ పని నీకు ఇష్టమా కాదా, ఇది నీ చిత్తమా కాదా, ఇది చెయ్యాలా వద్దా అంటే ఒక దాసుడు ఒక యజమానుణ్ణి ఎలాగైతే అడుగుతాడో ఈ పని చేయాలా వద్దా అయ్యా అని, అదే రీతిలో దేవునికి అప్పచెప్పాలి. ప్రభా ఈ పని చేయమంటా వద్దా, ఇది నీ చిత్తమా కాదా, ఇది నీ ఉద్దేశమా కాదా, ఇది నువ్వు చేయమంటావా వద్దా అంటే మన జీవితాల్లో ప్రతి ప్రవర్తన అంటే మనం ప్రవర్తించే ప్రతి ప్రవర్తన మీద, సమస్తం మీద కూడా మన ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకుని మన ప్రవర్తన మీద అధికారం దేవునికి ఇవ్వాలి. ఎప్పుడైతే మన ప్రవర్తన మీద అధికారం దేవునికి ఇస్తామో అప్పుడు దయనొంది మంచివాడుగా అనిపించుకుంటాం. మనుషుల దయందు దేవుని దయందు కూడా ఎదుగుతూ వస్తాం. ఎప్పుడైతే మన ప్రవర్తన మీద దేవునికి అధికారం ఇవ్వకోకుండా మన ప్రవర్తన మీద మనమే అధికారం చేసుకుంటూ మనకిష్టం వచ్చిన ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు మనం మంచివారిగా ఎప్పుడూ ఉండం. చూడండి ప్రియులారా, నీవైనా నేనైనా దయనొంది మంచివారిగా అనిపించుకోవాలంటే దేవుని దయందు మనుషుల దయందు మనం ఎదగాలి. దేవుని దయందు మనుషుల దయందు ఎదిగే వ్యక్తి దేవుని కుమారుడుగా ఉంటాడు. రెండవదిగా చూడగా సత్యమును విడిచిపెట్టడు. అంటే తన జీవితంలో ఎప్పుడో కూడా ఆ సత్యాన్ని విడిచిపెట్టిన అనుభవం ఉండదు. మూడవదిగా ఆ వ్యక్తి ఎలా ఉంటాడు? స్వబుద్ధిని ఆధారం చేసుకోడు. నాలుగు, దేవుని యందు నమ్మకం ఉంచుతాడు. ఐదు, తన ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇస్తాడు. ఈ ఐదు అంతలు అనుభవం కలిగిన క్రైస్తవుడు మనుషుల దయందు దేవుని దయందు ఎదుగుతూ దేవుని దయనొంది మంచివాడుగా అనిపించుకుంటాడు. కాబట్టి ఈరోజు మనం ఈ ఐదంతల అనుభవం ఎక్కడ తప్పిపోతున్నామో సరి చేసుకుని, వీటిని బట్టి సరి చేసుకున్న అనుభవంలోకి వచ్చి దేవుని దయందు మనుషుల దయందు ఎదుగుతూ దేవుని దయనొంది మంచివారిగా మనం అనిపించుకునే క్రైస్తవ జీవితాన్ని మనం జీవించడం కొరకే, ఇప్పటివరకు జీవించలేకపోతున్నాం, ఇక నుండి జీవించడం కొరకే ప్రభు మనకు సాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. మీ వాక్యాన్ని చూస్తున్న మనుషుల దయందు దేవుని దయందు ఎదిగిన వారు, దేవా నీ దయనొంది, దేవా నీవు దయనొంది మంచివాడు అనిపించుకుందువు అని బైబిల్ రాయబడుతుంది. నిజమే తండ్రి, మేము దయనొంది మంచివారుగా అనిపించుకోవాలంటే మనుషుల దయందు దేవుని దయందు ఎదుగుతూ ఉండాలి. అలా ఎదిగేవారు దేవుని కుమారులుగా ఉంటారు. అలా ఎదిగేవారు సత్యం ఎన్నడూ విడిచిపెట్టరు. అలా ఎదిగేవారు ప్రభా స్వబుద్ధిని ఆధారం చేసుకోరు. అలా ఎదిగేవారు దేవుని యందు నమ్మకం ఉంచుతారు. అలా ఎదిగేవారు ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇస్తారు. కాబట్టి ప్రభా, ఇలా ఎవరైతే ఐదంతల అనుభవం కలిగి దేవునికి సమర్పించుకుంటారో అటువంటి వారు దేవుని దయ నుండి మంచివారు అనబడుతూ వస్తారు. అలాంటి అనుభవం మా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారికి ఉంది. కాబట్టి ఆయన దేవుని దయందు మనుషుల దయందు ఎదుగుతూ మంచివాడని పిలువబడుతూ వచ్చాడు. సత్పురుషుడిగా పిలువబడుతున్న అనుభవంలో పేతురు అన్నాడు. అయితే దేవుడు ఒక్కడు తప్పక ఇంకెవరూ లేరని మీరు తండ్రి ఒక్కడు తప్పక ఇంకెవరు లేరని మీరు చెప్తూ వచ్చారు. అంటే మంచి అనుభవంలో మీరు ప్రభా పిలువబడుతూ వచ్చారు. కాబట్టి తండ్రి, మీరు ఎలాంటి అనుభవంలో వచ్చారో అలాంటి అనుభవంలో మమ్మల్ని నడిపించండి. మేము కూడా మా జీవితంలో మీ దేవుని కుమారులుగా ఉంటూ మా జీవితంలో ప్రభా సత్యాన్ని విడిచిపెట్టకుండా స్వబుద్ధిని ఆధారం చేసుకోనుకోకుండా మా ప్రభా మేము దేవుని యందు నమ్మకం ఉంచి మా ప్రవర్తన అంతరమే దేవునికి అధికారం ఇచ్చినప్పుడు మేము మంచివారుగా ఉంటాం. ఇప్పటి వరకు మంచివారిగా మేము జీవించలేకపోయాం, క్షమించి. ఇక నుండి మంచివారిగా ఉంటూ దేవుని దయందు మనుషుల దయందు దేవుని దృష్టికి మనుషుల దృష్టికి దయనొందిన వారమై మంచివారిగా ఉండినట్లు మాకు ఈ జీవితం అంతయు దేవుని దృష్టిలో మనుషుల దృష్టిలో మంచివారిగా మేము జీవించే జీవితాన్ని మాకు ఇవ్వండి. ఇప్పటి వరకు మేము మనుషుల దృష్టిలో దేవుని దృష్టిలో మంచివారిగా మేము జీవించలేకపోతున్నాం, క్షమించి. ఇక నుండి అయినా దేవుని దృష్టిలో మనుషుల దృష్టిలో మంచివారిగా జీవించే క్రైస్తవ జీవితం మీరు మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.